అందరికీ నమస్కారం. మనం ఈరోజు జిల్లా కలెక్టర్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ పేరు వినగానే, కలెక్టర్ ఆఫీస్ అనగానే చాలామందికి కొంచెం జంకుగా, కాస్త భయంగా ఉంటుంది కదూ? ఇంతకీ ఆ పదవి వెనుక ఉన్న అసలు పవరేంటి? వాళ్ళు మనకోసమేం చేస్తారు? సరే, పదండి, వివరంగా తెలుసుకుందాం. అవును, చాలామందికి కలెక్టర్ ఆఫీస్ అంటే అదో పెద్ద మహాసముద్రం లాంటిది. లోపలికి వెళ్లాలంటేనే ఏదో తెలియని బెరుకు. కాని ఒక్క విషయం మనం తెలుసుకోవాలి. ఆ కార్యాలయం మనకు సేవలందించడానికే ఉంది, మనల్ని భయపెట్టడానికి కాదు. అయితే అసలు పాయింట్ ఏంటంటే, జిల్లా మొత్తానికి హెడ్ అయిన ఆ కలెక్టర్ మన రోజువారీ జీవితాల్లో ఎలాంటి పాత్ర పోషిస్తారు? వాళ్ళ డ్యూటీసేంటి? ఈరోజు ఈ విషయంపై మనం పూర్తి క్లారిటీ తెచ్చుకుందాం. సరే, అంతకంటే ముందు ఒక జిల్లాకు మూలస్తంభం లాంటి ఈ అధికారి అసలు ఎలా తయారవుతారు? ఈ పోస్ట్ వెనుక ఉన్న చరిత్ర ఏంటి? వాళ్ల శ్రమ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ పదవికి కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉందన్నమాట. ఎప్పుడో పదిహేడు వందల తొంభై మూడులో వారెన్ హేస్టింగ్స్ దీనికి పునాది వేస్తే, చార్ల్స్ కార్న్వాలిస్ దానికొక రూపాన్నిచ్చారు. అందుకే ఆయన్ని ఫాదర్ ఆఫ్ CivilServices అని పిలుస్తారు. మనకు స్వాతంత్ర్యం రాకముందు ఐసీఎస్గా ఉన్న ఈ సర్వీస్ ఆ తర్వాత మనందరికీ బాగా తెలిసిన ఐఏఎస్గా మారింది. ప్రతి సంవత్సరం యూపీఎస్సీ నిర్వహించే సివిల్స్ పరీక్షకు సుమారు పది లక్షల మంది అప్లై చేస్తే, అందులోంచి ఐఏఎస్ అధికారులుగా సెలెక్ట్ అయ్యేది కేవలం నూట ఎనభై మంది మాత్రమే. అంటే ఆలోచించండి, ఈ పదవిని సాధించడం వెనుక ఎంత పోటీ, ఎంత కష్టముంటాయో. సెలెక్ట్ అవ్వడంతోనే అయిపోలేదు. ఆ తర్వాత వాళ్లకు చాలా కఠినమైన శిక్షణ ఉంటుంది. గవర్నమెంట్లోని ప్రతి డిపార్ట్మెంట్ గురించి నేర్చుకోవాలి. వాళ్ళని ఏ రాష్ట్రానికి పోస్ట్ చేస్తే అక్కడి లోకల్ లాంగ్వేజ్, కల్చర్ అన్నీ నేర్చుకోవాల్సిందే. అంతేకాదు, ప్రజల సైకలాజీని అర్థం చేసుకోవడానికి కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఇదంతా ఎందుకంటే వాళ్ళు ఎలాంటి సమస్యనైనా ఎప్పుడైనా సరే ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలి. రైట్, ఇప్పుడు అస్సలు విషయానికొద్దాం. కలెక్టర్కు ఉండే పనుల్ని, అధికారాల్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే వాటిని మూడు ముఖ్యమైన పాత్రలుగా చూడొచ్చు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఇందులో మొదటిది, ఇంకా చెప్పాలంటే అత్యంత కీలకమైనది, జిల్లా మెజిస్ట్రేట్ పాత్ర. ఈ హోదాలో జిల్లాలో లా అండ్ ఆర్డర్ చూసుకోవడం వీరి పూర్తి బాధ్యత. సింపుల్గా చెప్పాలంటే, జిల్లాలో లా అండ్ ఆర్డర్కు ఫైనల్ అథారిటీ కలెక్టరే. జిల్లా ఎస్పీ అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో జిల్లా మెజిస్ట్రేట్ అయిన కలెక్టర్కు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇద్దరూ కలిసి పనిచేస్తారు, కానీ చివరి మాట మాత్రం కలెక్టర్దే. ఇక రెండో పాత్ర ఏంటంటే పరిపాలన అధిపతి, అంటే జిల్లా ప్రభుత్వానికి హెడ్. ఒక కంపెనీకి సీఈఓ ఎలాగో జిల్లాకు కలెక్టర్ అలా అన్నమాట. Health, education, agriculture, ration supply, భూమి రికార్డులు, ఇలా చెప్పుకుంటూ పోతే జిల్లాలోని దాదాపు అన్ని ప్రభుత్వ శాఖల్లా పనితీరును వీలే చూసుకుంటారు. అన్ని డిపార్ట్మెంట్ల హెడ్స్తో మీటింగ్స్ పెట్టి ప్రభుత్వ పథకాలు కరెక్ట్గా ప్రజలకు చేరుతున్నాయో లేదో చూసే బాధ్యత కూడా వీరిదే.
వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఒక కలెక్టర్ తన డ్యూటీలో భాగంగా సుమారు రెండు వందల యాభైకి పైగా రకాల పనుల్ని చూసుకోవాల్సి వస్తుంది. అంటే వారి జాబ్ ఎంత పెద్దదో మనం ఊహించుకోవచ్చు. ఇక మూడో పాత్ర, ఇది మనకు అంటే ప్రజలకు చాలా దగ్గరగా ఉండే పాత్ర. అదే ప్రజా సంరక్షకుడి పాత్ర. అంటే మనకు సేవ చేసే వ్యక్తిగా, మనల్ని కాపాడే గార్డియన్గా ఉంటారన్నమాట. ఉదాహరణకి వరదలు, తుఫానులు లాంటివి వచ్చినప్పుడు కలెక్టర్ పాత్ర చాలా కీలకం. ఆ విపత్తు రాకముందే ప్లానింగ్ చేయడం దగ్గర్నుంచి వచ్చాక రిలీఫ్ క్యాంపులు పెట్టడం, పునరావాసం కల్పించడం వరకు అన్నీ వాళ్లే ముందుండి నడిపిస్తారు. అంతేనా? కాదు. మన జిల్లాలో ఎలక్షన్స్ని సజావుగా జరిపించే జిల్లా ఎన్నికల అధికారి వారే. పేదలకు రేషన్ అందేలా చూసేది వారే. పెన్షన్లు లాంటి స్కీమ్సు అర్హులకు చేరేలా చేసేది వారే. చివరికి మంచినీళ్ల సరఫరాను కూడా పర్యవేక్షించేది వారే. ఇవన్నీ వాళ్ల బాధ్యతలే. ఇప్పటివరకు మనం కలెక్టర్ డ్యూటీస్ ఏంటో చూసాం కదా. సరే, మరి పౌరులుగా మన పాత్ర ఏంటి? మన హక్కులేంటి? ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా విందాం. ఈ వాక్యం వాళ్ల పవర్ను మొత్తం ఒక్క లైన్లో చెప్పేస్తుంది. ఏ సమస్య అయినా సరే ఆ స్పాట్లో దాన్ని అనలైజ్ చేసి ఒక నిర్ణయం తీసుకునే శక్తి, అధికారం కేవలం కలెక్టర్కు మాత్రమే ఉంటుంది. వాళ్లకిచ్చే ట్రైనింగే ఆ రేంజ్లో ఉంటుంది. మనం అస్సలు మర్చిపోకూడని విషయమేంటంటే కలెక్టర్ ఒక ప్రజాసేవకుడు. వాళ్ల ఆఫీస్ డోర్స్ ఏ పౌరుడికైనా ఎప్పుడైనా తెరిచే ఉంటాయి. అవసరమైతే అర్ధరాత్రి ఫోన్ చేసినా స్పందించి సహాయం అందించాల్సిన బాధ్యత వారిది. కాబట్టి మనలో ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే అస్సలు మొహమాట పడకుండా కలెక్టర్ను కలవచ్చు. మనం చెయ్యాల్సిందల్లా ఒకటే, మన సమస్య ఏంటో స్పష్టంగా చెప్పడం. గుర్తుంచుకోండి, పరిష్కారం పొందడం మన హక్కు, దాన్ని అందించడం వారి కర్తవ్యం. ఇంత పెద్ద బాధ్యతల్ని మోస్తున్న కలెక్టర్కు మనం సపోర్ట్గా ఉండాలి. సరే, అంతా బాగానే ఉంది, కానీ ఈ వివరణ చివర్లో మనకోసం ఒక ప్రశ్న మిగిలి ఉంది. ప్రతిదానికి అధికారుల మీదే ఆధారపడకుండా మన జిల్లా అభివృద్ధిలో పౌరులుగా మన పాత్ర ఏంటి? ఒక్కసారి ఆలోచించండి.